శ్రీమాత్రే నమః. ఈ వారం గ్రహస్థితి: మేషరాశి యందు శుక్రుడు సంచరిస్తూ ఉన్నారు. వృషభ రాశి యందు రవిగ్రహం, మిథున రాశి యందు బుధ గురుల సంచారము, కర్కాటక రాశి యందు కుజుడు, సింహరాశి యందు కేతువు, కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుడు. ఈ వారంలో చంద్రుడు కర్కాటకము, సింహము, కన్య, తులారాశులు యందు సంచరించబోతున్నారు. కుంభరాశి మంచి ఫలితాలు సాధిస్తారు. తెలివితేటలతో వ్యవహారాల్ని చక్కబెడతారు. ఏ విషయంలోనూ వెనకడుగు వేయకండి. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. పెట్టుబడులు లాభాలను కురిపిస్తాయి. ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి అవగాహనతో అడుగేయండి. ఆత్మీయుల సహాయం అందుకుంటారు. ఈ వారం కుంభరాశి వారికి రెండవ స్థానమందు శుక్రుని యొక్క ఫలితం, చతుర్థ స్థానమందు బుధుడు, పంచమ స్థానమందు గురుడు, చంద్రుడు పూర్ణ శుభగ్రహాలు అన్నీ అనుకూలిస్తున్నాయి. ఇది శుభత్వాన్ని కలిగిస్తుంది. అలాగే దీర్ఘాయుత్వాన్ని కలిగిస్తుంది. శుక్రుని యొక్క రెండవ స్థాన స్థితి ఆర్థికపరమైన పరిపుష్టిని కలుగజేస్తుంది. కుంభరాశి వారికి వద్దంటే ఆదాయం వస్తుంది. ఆలోచన పరంగా ప్రతిదీ డబ్బు కింద మలుచుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. మాట పెట్టుబడితోటి డబ్బు సంపాదించేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఆర్థిక లోటు లేనటువంటి పరిస్థితికి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. కుటుంబ పరంగా అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగపరంగా అభివృద్ధి ఉంటుంది. వ్యాపార పరంగానూ అభివృద్ధి ఉంటుంది. అలాగే తెలివితేటలు పెరుగుతూ ఉంటాయి. ప్రత్యేకించి ఎక్కడ డబ్బు వస్తుంది, ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి అనేటటువంటి సెన్స్ పెరుగుతూ ఉంటుంది. ఇది ఆర్థికంగా వీరికి ఒక వనరుగా మారుతుంది. గతంలో ఒక చోటు నుండి ఆదాయం వస్తే రెండు మూడు చోట్ల వనరుల్ని, ఆదాయ మార్గాలను పెంచుకునేటటువంటి విస్తరణ చేసే పరిస్థితులు ఉంటాయి. జన్మరాహు యొక్క స్థితిగతుల వలన కొన్ని అనవసరమైనటువంటి వాటిపై ధనాన్ని ఖర్చు పెడతారు. అయినప్పటికీ కూడా వచ్చేటటువంటి ఆదాయం ఎక్కువగా ఉండడం వల్ల ఈ ఖర్చులు కొంత కంటికి కనపడవు. ఉద్యోగంలో స్థిరత్వాన్ని, వ్యాపారపరమైన స్థిరత్వాన్ని, ఆర్థిక స్థిరత్వాన్ని ఈ గ్రహస్థితి సూచిస్తున్నది. జన్మ రాశి స్థిత రాహుగ్రహం వలన కొంత అహంకారానికి అలాగే అతి విశ్వాసానికి కారణమవుతారు. విద్యార్థులు మరియు కుంభరాశి వారు గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడైనా మాట్లాడితే వినయంగా మాట్లాడాలే గాని అహంకారపూర్వక ధోరణి పనికిరాదు. ఇది మొదటికే మోసం వస్తుంది. ఇంత ఆదాయం వస్తుంది, ఆదాయ వనరులు పెరుగుతున్నాయి అనేటటువంటి దాన్ని రాహు ఒకే వేటుతో తీసేస్తారు. ఉన్న స్థానాన్ని సైతం మార్చగలిగేటటువంటి శక్తి రాహువుకి ఉంటుంది. వినయంతో కూడుకున్నటువంటి విద్య, అలాగే ఆ విద్య వల్ల వచ్చేటటువంటి ధనం, ఇవన్నీ కూడా వినయం ఉంటేనే కుంభరాశి వారి దగ్గర ఉంటాయి. రాహు మాయని సృష్టిస్తాడు. మాయలో పడకుండా జాగ్రత్త పడాలి. మానసిక ప్రశాంతత ఉంటుంది. చాలా నిదానంగా ముందుకు వెళ్ళడం చెప్పదగినటువంటి సూచన. కుంభరాశి వారు ఈ వారం మరింత అనుకూలమైన ఫలితాలను సాధించడానికై ఎక్కువగా అమ్మవారి యొక్క ఆరాధన, రాహు యొక్క దోష నివారణ కోసమే దేవీ ఖడ్గమాలను పారాయణం చేయటం మంచి ఫలితాన్ని ఇస్తుంది. కుంభరాశి వారికి ఈ వారం కలిసొచ్చే రోజు గురువారం. అదృష్ట సంఖ్య రెండు. అదృష్ట వర్ణం పసుపు. శుభం భూయాత్.